ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు?
ఇక్కడ మేము ఒక త్రీ మంత్స్ నుంచి పెడుతున్నాము.
ఓకే.
మ్మ్. ఇక ప్లేస్ వచ్చేసి ఐటీసీ కోహినూర్ గచ్చిబౌలి.
ఓకే. అంటే ఆహ్, ఎలా ఉంది బిజినెస్ అంతా?
ప్రజెంట్ అయితే పర్లేదు, అంతా బాగుంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏంటంటే కొద్దిగా ట్రాఫిక్ వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ kumari aunty లైన్‌లోనే మీరు ఉన్నారు గదా!
మ్మ్. అవును,
అంటే kumari aunty ఫేమస్ కావడం ఎలా అనిపిస్తుంది? అంటే ఈ లైన్ అందరికీ ఆ బిజినెస్ అనేది ఇంప్రూవ్ అయితదా? లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్?
ప్రాబ్లం ఏం లేదు, అందరికి ఇంప్రూవ్ అవుతుంది, బాగానే ఉంది ప్రజెంట్ అయితే.
ఓకే.
మ్మ్.
అంటే kumari aunty దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా ఒక్కోసారి ఇటు వచ్చే అవకాశం ఉందంటారా?
ఆ, ఇటు వచ్చే అవకాశం ఉంది. అక్కడ హెవీ క్రౌడ్ ఉండడం వల్ల కొద్దిగా ఇక్కడ రావడం బాగుంది.
ఓకే. అంటే మీరు ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి పెడుతున్నారు కదా! ఎలా అనిపిస్తుంది?
మ్మ్. బాగుంది ఇక్కడైతే ప్రజెంట్ ప్లేస్ అయితే బాగుంది. కాకపోతే కొద్దిగా మాకు కూడా ఒక షట్టర్ లాగా ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఓకే. అంటే ఓకే.
గవర్నమెంట్కి ఒకటి రిక్వెస్ట్.
అంటే ఇప్పుడు మీ దగ్గర ఏమేం ఐటెమ్స్ ఉంటాయి?
ప్రజెంట్ అయితే మన దగ్గర వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. వెజ్లో వచ్చేసి బగారా రైస్ ఉంటుంది, వెజిటేబుల్ బిర్యానీ ఉంటుంది, వైట్ రైస్ ఉంటుంది, కర్రీస్ ఉంటాయి, సాంబార్ ఉంటాయి, అన్నీ ఉంటుంది.
ఓకే. హుహు.
నాన్ వెజ్లో వచ్చేసి బిర్యానీ ఉంటుంది, చికెన్ బిర్యానీ.
ఓకే.
ప్రైజెస్ కూడా రీజనబులే ఉంటుంది.
హుహు. ఎంత ఉండొచ్చు ప్రైజెస్ అన్నీ?
చికెన్ బిర్యానీ అయితే హండ్రెడ్ రూపీస్ అన్లిమిటెడ్ ఉంటుంది.
ఓకే.
వెజ్ అయితే నార్మల్ సెవెంటీ రూపీస్ ఉంటుంది ప్లేటు, అన్లిమిటెడ్ ఉంటుంది.
ఓకే. అంటే ఇక్కడ ఫెసిలిటీస్ ఏముంటే బావుంటదనుకున్నారు? అంటే ట్రాఫిక్ ప్రాబ్లమ్ అయితుందని అంటున్నారు కదా!
ట్రాఫిక్ వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది అంతే, ఇంకేం లేదు. కొద్దిగా మాకు కూడా ఏదైనా షట్టర్స్ లాగా ఇస్తే కొద్దిగా బాగుంటుందని.
అంటే ఏదన్నా పోలీసోళ్ళు kumari aunty తర్వాత మీకు కూడా ఏమన్నా అబ్జెక్షన్ పెట్టారా?
అప్పుడప్పుడు అవుతుంది కానీ మరీ అంతా కూడా ఏం లేదు. డిపార్ట్మెంట్ నుంచి బాగానే ఉంది, సపోర్ట్ అయితే బాగానే ఉంటుంది వాళ్ళతో కూడా.
ఓకే. ఓకే.
ఉమ్.
కాకపోతే గవర్నమెంటే ఈ ఏదన్నా స్ట్రీట్ ఫుడ్ లాగా కట్టిస్తే బావుంటదంటారా?
ఆ, ఆ, అదొకటే రిక్వెస్ట్ గవర్నమెంట్కి అంతే ఇంకా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.